హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను గోధుమ పిండితో చెక్కలు తయారు చేశాను. చెక్కలు అయితే చాలా బాగా కుదిరాయి నాకు. ఏదైనా కానండి, స్నాక్ ఐటమ్ అనేది టూ డేస్కి ఒకసారి ఇంట్లోనే చేసుకుంటే మనం బయట తీసుకోవాల్సిన అవసరం ఉండదు. బయట ఎలా చేస్తారో తెలీదు, ఆయిల్ వాడుతూనే వాడిందే వాడుతూ ఉంటారు వాళ్ళు అన్నీ ఫ్రై చేయడానికి. అదే మనం ఇంట్లో చే తయారు చేస్తే కనుక హెల్తీగా ఇవ్వచ్చు పిల్లలకి. మా ఆర్యన్ కూడా నచ్చాయి, మా వారికి కూడా నచ్చాయండి స్నాక్స్. నేను ఓన్లీ కారంగానే చేశాను, కొంచెం మరీ స్వీట్గా చే స్వీట్ కావాలి అనుకుంటే సేమ్ దీన్ని మీరు పంచదార పాకంలో స్వీట్ చేసుకోవచ్చు. ఇలా షేప్ చేసుకొని చపాతీలా చేసుకొని ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా వీడియో తీస్తూ చేసేదానికి చేయాలంటే ఒక వన్ అవర్ పడుతుంది. అదే మీరు మామూలుగా చేయాలంటే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ప్రాసెస్ అంతా. ఏదైనా అంతేనండి, ఇంట్లో నార్మల్గా చేసేదానికి వీడియో తీస్తూ చేయడానికి టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇలా రౌండ్ చేసుకొని మళ్ళీ దానిపైన గోధుమ పిండి అప్లై చేసి అటు చివర ఇటు చివర కట్ చేసి నేనైతే ఇలా చేశాను. మీరు కావాలంటే అలా చపాతీలా చేసి దాంట్లోంచి షేప్ చే కట్ చేసుకోవచ్చు, బిస్కెట్ టైప్ కానీ ఎలా కావాలంటే అలాగా. చూసారా, ఈ విధంగా చేశాను. మధ్య మధ్యలో మా సిద్ధు ఏడుస్తూ ఉన్నాడు, అయినా వాకర్లో వేసాను, ఆడిస్తూ ఉన్నాను. వాడికి మరమరాలు వేస్తే నాకు తినిపిస్తున్నాడు. రైమ్స్ పెట్టినా రైమ్స్ చూడకుండా కిచెన్లోనే ఉంటాను అంటున్నాడు, నా దగ్గరే ఉంటున్నాడు. ఇక్కడ నుంచి చూస్తున్నాడు టీవీ, అక్కడికి మాత్రం అస్సలు వెళ్ళట్లేదు. ఒకవైపు వాడిని ఆడిస్తూ ఇంకోవైపు ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఫస్ట్ కొంచెం మందంగా చేశాను, ఆయిల్ కూడా కొంచెం హీట్ ఎక్కువ అయిపోవడం వల్ల ఫస్ట్ వేసినవి అన్నీ కొంచెం బాగాలేదు, వెంటనే మాడిపోయాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం పల్చగా చేసుకొని, ఎంత పల్చగా వస్తే అంత కరకరలాడతాయి. ఆయిల్ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంటే చెక్క కూడా త్వరగా వేగకుండా చాలా బాగా కుదురుతుంది. ఇంకా పిండంతా నేను ఇలా ప్రిపేర్ చేశాను.
మీరు కూడా ఏ స్నాక్ అయినా ఇంట్లో తయారు చేసి పిల్లలకి ఇస్తే మంచిదని మంచిదండి. మా సిద్ధు చూసారా నవ్వుతున్నాడు. వాకర్లో వేస్తే వాకర్లోంచి తీసేయమని అడుగుతున్నాడు ముందు. వీడియో తీసి ఎడిట్ చేసి ఏదైనా అంత ఈజీ కాదండి. వీడియో తీసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి, అది కూడా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకా కష్టమైపోతుంది. ఎందుకంటే నాయిస్ ఏమి ఉండకూడదు, వాడు ఏడుస్తూనే ఉంటాడు లెగిసాడంటే. పడుకోబెట్టి తయారు చేశాను కానీ వెంటనే లెగిసిపోయాడు సిద్ధు. ఇంకా అలా వాకర్లో వేసి వాడికి రైమ్స్ పెట్టి ఓ పక్కన ఇలా చేశాను. మధ్య మధ్యలో అప్పటికి వస్తూనే ఉన్నాడు నా దగ్గరికి. ఎత్తుకోమని అడుగుతున్నాడు. అదిగోండి ఎత్తుకొని చూపించి మళ్ళీ దించుతుంటే ఏడుస్తున్నాడు పాపం. డ్రెస్ పట్టుకొని లాగుతున్నాడు ఎత్తుకోమని, నా కాళ్ళ దగ్గరే నుంచి ఉంటున్నాడు. స్నాక్స్ చేయడం ఒకటి కానండి, స్నాక్స్ కానీ ఏదైనా వంట చేశాక కిచెన్ క్లీనింగ్ ఉంటుంది చూడండి, అదో పెద్ద టాస్క్ మనకి. ఆ రెండు కూడా నచ్చాయంట. Thank you for watching. Please subscribe my channel. ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? నిన్న అమ్మ నీకు నిన్న అమ్మ నీకోసం ఏం చేసింది?
గులాబ్ జామ్.
అవి ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? కొంచెం బాగున్నాయా?
మొత్తం బాగున్నాయి.
<laughs> ఓకే.